హాయ్ ఫ్రెండ్స్, మీరు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులా? అయితే మీకోసమే రేపు లేదు ఎల్లుండి ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి. ఈ సందర్భంగా మన కుటుంబం అంతా పెద్ద అంబేద్కర్ విగ్రహం ప్రసాద్ ఐమాక్స్ పక్కన గెట్ టుగెదర్ అవుతున్నాం. మీరు తప్పకుండా రండి. నేను నా భార్య పిల్లలతో వస్తున్నాను. ఎటువంటి ట్రాఫిక్ లేని సమయంలోనే తెల్లవారుజామున ఆరు గంటలకే వచ్చి ట్రాఫిక్ కొంచెం పెరిగేటప్పటికి, ఆ రోజు సెలవే కాబట్టి, ప్రభుత్వమే అంబేద్కర్ జయంతి నిర్వహిస్తుంది కాబట్టి ఎనిమిది తొమ్మిది గంటల వరకు అక్కడ ఉండి భారత రాజ్యాంగ పీఠిక చదివి ఉత్తమ కుటుంబ జీవితానికి సంబంధించిన ఒక ఐదు ప్రతిజ్ఞలు చేసి అందరం సెల్ఫీ దిగి వెళ్ళిపోదాం. అయితే ఈ కార్యక్రమానికి మన హైదరాబాద్లో దాదాపు రెండు మూడు వందల మంది వచ్చే అవకాశం ఉంది. ఎండాకాలం కాబట్టి తప్పకుండా మీతో వాటర్ బాటిల్, రెండు బిస్కెట్ ప్యాకెట్లు, ఒకటి మీకు ఒకటి నాకు, రెండు బిస్కెట్ ప్యాకెట్లు, వీలైతే టైంపాస్ కాకపోతే మంచి పుస్తకం బ్యాగ్లో వేసుకొని రండి. నేను మా ఆవిడ కొంతమందికి ఉప్మా, వాటరు రెండు తెప్పించి పెడుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి చక్కగా అందంగా డెకరేట్ చేసిన ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోని గిఫ్ట్గా ఇవ్వడం కోసం తయారు చేయిస్తున్నాము. తప్పకుండా అందరికీ ఐడి కార్డ్స్, జోబు బ్యాడ్జీలు, ఓకేనా, జోబు బ్యాడ్జీలు, ఐడి కార్డ్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తీసుకున్న వాళ్ళు తప్పకుండా వేసుకొని రండి, మళ్ళీ తీసుకోవడం వృధా కదా. సో అందరూ తప్పకుండా మీ ఐడి కార్డు తీసుకొని రండి. ఈ బ్యాడ్జ్ మీ అందరికీ ఇస్తాము. ఎలాంటి హంగులు ఆర్భాటాలు ఉండవు, ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు ఉండవు, డిమాండ్స్ కూడా ఏముండవు. మన గెట్ టుగెదర్ ఇది మహనీయుడి జయంతి కాబట్టి రకరకాల మతాల పండుగల రోజు ఆయా మత అవలంబికులు వారి వారి పవిత్ర పుణ్యక్షేత్రాలకి ఏ విధంగా చేరుకుంటారో, మనం భారత రాజ్యాంగాన్ని గౌరవించే మనం, బాబాసాహెబు, బుద్ధుడు, పూలే, పెరియార్ ఆలోచనలతో ఉండే మనం బాబాసాహెబ్ జయంతికి కలుస్తున్నాం. గెట్ రెడీ ఫ్రెండ్స్, అందరూ ఎర్లీ మార్నింగే రండి, వాటర్ తెచ్చుకోండి, బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకోండి, బ్లాక్ షర్ట్లో తప్పకుండా రండి. అందరం కలిసి సందడి చేద్దాం. మీ అందరికీ ఒక చిన్న కాంపిటీషన్. అక్కడికి వచ్చాక మీకు ఒక యాభై అరవై జిల్లాల్లో నుంచి వస్తారు కాబట్టి ఒక్కో జిల్లా నుంచి ఒక్కో ఫ్రెండ్తో బాబాసాహెబు, మీరు ఆ జిల్లా కొత్త జిల్లా ఫ్రెండ్ సెల్ఫీలు దిగి మీ స్టేటస్గా పెట్టి ఎవరు ఎక్కువ జిల్లాల వాళ్ళతో కమ్యూనికేట్ అవుతారో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. కలుద్దాం ఏప్రిల్ ఫోర్టీన్త్ ఉదయం తెల్లవారుజామున పెద్ద అంబేద్కర్ విగ్రహం దగ్గర. జై ఇన్సాన్.